Hello friends, welcome to M S V R channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్లకు ఈ ఐదు అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పదిహేను వందల రూపాయలు పొందాలి పొందడానికి ఈ ఐదు అనేది ఈ ఐదిట్లో ఏ ఒక్కటి మిస్ చేసినా కానీ మీకు అయితే ఈ పదిహేను వందల రూపాయలు రావు. అయితే ఏమేమి ఉండాలి ఏంటనేది మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండి అరవై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటే గనక అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే మనకు ఒక్కొక్క మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అయితే ఈ పదిహేను వందల రూపాయలు అంటే నెలకు పదిహేను వందలు అంటే మనకు సంవత్సరానికి ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే ఒక్కొక్క మహిళకు లబ్ధి అనేది కలగబోతుంది. అయితే మహిళలకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి డబ్బు వేస్తారు కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు తప్పనిసరిగా ఈ ఐదు అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అయితే ఈ ఐదు ఏంటి దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదని చెక్ చేసుకోండి. యాక్టివేషన్లో లేకపోతే యాక్టివేషన్ చేసుకోండి. యాక్టివేషన్ చేసుకోవాలంటే ఒక్కొక్క బ్యాంకుకు ఒక్కొక్క మినిమం బ్యాలెన్స్ అనేది ఉంటుంది కాబట్టి సో ఆ మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటెన్స్ చేయాలి. సో మీరు స్టేట్ బ్యాంక్ ఉంటే కనుక మినిమం బ్యాలెన్స్ ఒక two thousand to three thousand అయితే మీరు మెయింటైన్ చేయాలి. ఇలా అన్ని బ్యాంకులకి ఏంటంటే ఒక్కొక్క కేటగిరీ వైజ్గా మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆ విధంగా మీరు మెయింటైన్ చేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి మీ యొక్క ఆధార్కి మీ యొక్క మొబైల్ నెంబర్తో లింకప్ చేయకపోతే లింకప్ చేయండి. అలాగే మీరు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎన్పిసిఐ, ఈ ఎన్పిసిఐ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్ కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ చేసుకోవాలి. మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుండి స్కీమ్ పరంగా ఏదైనా డబ్బులు పొందాలన్నా కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే స్కీమ్ పరంగా డబ్బులు పొందాలన్నా కానీ ఈ ఎన్పిసిఐ అనేది అత్యంత కీలకంగా అయితే మారింది. ఈ ఎన్పిసిఐ అయితే చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది పడతాయి. సో అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది మీ ఎన్పిసిఐ మొత్తం అయిన తర్వాత మినిమం కరెక్ట్గా అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలు జరుగుతున్నా లేదని చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటేనే సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు విడుదల చేసిన వెంటనే మీ యొక్క డబ్బులు పడతాయి. ఒకవేళ చేసుకోకపోతే మీకు డబ్బులు పడవండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చిందైతే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.